జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు. ఈరోజు danurmasam వ్రతంలో భాగంగా ఐదవ రోజు కాబట్టి ముందుగా మీకు పాశుర విన్నపం చేసుకుందాం. అంటే రెండు సార్లు చదువుకుని మీరు ఇంట్లో కూడా శుభ్రంగా ఈ పాసురము స్టార్ట్ చేసుకుని సంతోషంగా స్వామివారికి హారతి ఇచ్చుకోవచ్చు. పాసుర విన్నపం చేసుకుందాం. తర్వాత పాసురం నెమ్మదిగా చెప్పుకుని దాని యొక్క అర్థం కూడా చెప్తాను మీకు, సరేనా? శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాయనై మన్ను వడ మదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூஷாகும் செப்பேலோ ரெம்பாவாய். மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீனில் தூஷாகும் செப்பேலோ ரெంబావాయ్. ఒకసారి నెమ్మదిగా చెప్తాను, శ్రద్ధగా మీరు కూడా చెప్పండి. మాయనై మన్ను వడ మదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க పోయ విళయుం బుగుదరువా నిன்றనవో தீனில் தூஷாகும் షెప్పేలో రెంబావాయ్. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர்குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தெழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய விளையும் புகுதருவானின்றனவோ தீயினில் தூஷாகும் షెప్పేలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ యొక్క పాశురం యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. జయ శ్రీమన్నారాయణ. ఈ గోపికలందరూ కూడా మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నారంట. వెళుతూ అన్నారు, మనం పూర్వం చేసిన పాపాలు ఏమైనా ఉంటే గనక ఆ పాపాలు, అంతేకాకుండా ఇంకా ముందు మనం చేయబోయే పాపములు, అంటే తెలిసి తెలియక చేయబోయే పాపములు అని అర్థం, కోరిండి ఎవరు చేయం కదా, ఇవన్నీ కూడా మనం ఆ శ్రీమన్నారాయణమూర్తి కళ్యాణ గుణ గణములను మనస్సుతో ధ్యానించడం చేత అన్నీ కూడా అగ్నిలో పడిన దూది ఏ విధంగా భస్మం కింద మారిపోతుందో స్వామివారి యొక్క నామం ఉచ్చారణ చేత అవన్నీ కూడా దగ్ధమైపోతాయి అని చెప్పేసి గోదాదేవి చెప్తున్నది. అంతేకాకుండా ఆయన మంచి పేరు గల, అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు మంచి పేరు గల ఉత్తర మధురలో పుట్టినవాడు, ఆశ్చర్యకరమైన గుణములు చేష్టలు కలిగినవాడు, ఎంతో పరిశుద్ధమైనటువంటి యమునా నది ఒడ్డున విహరిస్తూ సరదాగా ఆడుతూ పాడుతూ ఉండేవాడు. అసలు గోపాల కులమునకు మణిమయ దీపము వంటివాడు. యశోదాదేవి గర్భానికే గొప్పతనాన్ని కలుగజేసిన దామోదరుడు అనే పేరు కలిగిన సర్వేశ్వరుని వద్దకు మనం శుచిగా వచ్చి మంచి సువాసనలు కలిగినట్టి పుష్పములతో పూజ చేసి వాక్కుతో వాడి నామ సంకీర్తనము చేయాలి. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు యొక్క నామ సంకీర్తనము చేయాలి. అలా చేస్తే మన పాపాలన్నీ కూడా నశించిపోతాయి సుమి అని చెప్పేసి గోపికలందరూ కూడా మాట్లాడుకుంటూ శ్రద్ధగా వెళుతున్నారంట danurmasam vratham ఆచరిస్తూ ఈ భాగంలో. కాబట్టి చూసారా, యశోదాదేవి గర్భానికే గొప్పతనాన్ని తీసుకొచ్చిన దామోదరుడు అనే పేరు కలిగిన సర్వేశ్వరుడి దగ్గరికి మనం వెళుతున్నాము. ఎలా వెళుతున్నాం? శుచిగా, శుచిగా వెళుతున్నాం. శుచిగా శుభ్రంగా నిన్న స్నానం గురించి మాట్లాడుకున్నాం. అలా స్నానం చేసి శుచిగా వెళుతున్నాము. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నారు, సువాసన కలిగిన పుష్పములతో పూజ చేసి, అంటే ఎంతో సువాసన భరితమైనటువంటి పుష్పములతో మనం స్వామివారికి పూజ చేసి, అంతేగాని ఆయన మనల్ని వాస్తవానికి ఏమీ అడగడు శ్రీమన్నారాయణుడు. మనం ఇవ్వగలిగితే ఒక రెక్క కూడా పాడవకుండా ఉన్నటువంటి మంచి పుష్పాన్ని ఒక్కటి తీసి ఇవ్వాలి. అదే పుష్పమో తెలుసా అండి? మన మనసులో ఉన్నటువంటి భక్తి అనే పుష్పం తీసి ఆయన పాదాల దగ్గర మీరు పెట్టగలగాలి. ఇంకే పుష్పాలు ఆయనకు అవసరమే లేదు వాస్తవానికి. అక్కడ గోదాదేవి చెప్పేది కూడా అదే, వాక్కుతో వారి నామ సంకీర్తనము కూడా చెయ్యాలి. అంటే మన నోరు ఉపయోగపడితే దేనికి ఉపయోగపడాలంటే వారి గురించో వీరి గురించో నిన్న పాసురంలో వచ్చింది మాట్లాడుకోవడం, అక్కర్లేని మాటలు చేష్టలు చేసుకోవడం కాదు. వాడిని నామ వాడి యొక్క నామాన్ని సంకీర్తనం చేయడం గురించి మన నోరు ఉపయోగపడాలి. అలా చేస్తేనే మన పాపాలన్నీ కూడా దగ్ధం అయిపోతాయి అని చెప్పేసి గోదాదేవి చెప్పడం జరుగుతున్నది. మీ అందరికీ ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాను. ఉపయోగపడితే ఒక్క కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు.